Hi viewers, కొన్నిసార్లు హిందూ దేవుళ్ళని మరి కొన్నిసార్లు Jesus ని కొన్ని కామెడీ సీన్స్కి సంబంధించి సినిమాల్లో వాడుతూ ఉంటారు. అల్లా జోలికైతే అసలు పోయే సాహసం ఎవరు చేయర్లే కానీ, సో ఇప్పుడు ఇక్కడ కామెడీగా చెప్పాలని నాకున్న కొంతమంది మనోభావాలు దెబ్బతింటే కాబట్టి అసలు నేను కామెడీ చేయదలుచుకోను. సో సీరియస్ చెప్తున్నాను, Jesus ఈ పాపులని, ఈ గొర్రెలని, ఈ అమాయకులని, ఈ మూర్ఖులని మార్చు. నీ పేరును వాడుకోకుండా పాప పనులు చేయకుండా వారు సవ్యంగా బతికేలా చేయి. యెహోవా నిర్దేశించిన కార్యం ఏంటి? పరిశుద్ధ వివాహం ఏంటి? మూడో పెళ్ళి అది కూడా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా పెద్దబయలు చెందిన పండన్న ఆల్రెడీ పార్వతమ్మ అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి పిల్లల పొట్ల. వీళ్ళు ప్రభు యొక్క ఆరాధకులు, అంటే క్రిస్టియన్స్ అన్నట్టు అనుకోవచ్చు. సీమ్స్ టు బి నాకు క్లియర్ కనిపిస్తుంది వాళ్ళు tribals, ST, but converted Christians. Then వాళ్ళు ఎస్టీలు కంటిన్యూ అవుతూ ఉన్నారు. మతం అయితే నేను తప్పుపట్టను, ఓకేనా? అయితే నేను గతంలో పలు సందర్భాలలో చెప్పా, హిందువులలో కూడా పనికి మన చెత్త ముండా కొడుకులు మతాధిపతులు అన్నట్టు, బాబాలు అన్నట్టు, స్వామి ఎదవేషాలు వేస్తూ ఉంటారు. ఆడవాళ్ళని కావచ్చు, మగం కావచ్చు, నరకలు ఇబ్బంది పెడతా ఉంటారు అండ్ పిచ్చో చేసి ఆడిస్తూ ఉంటారని ఈ క్రైస్తవులలో నేను చాలా సందర్భాలు చెప్పా, ఇప్పటికీ చెప్తున్నా. ఈ క్రైస్తవులలో ఈ పాస్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఉంటారు ఈ వేలో. కొబ్బరి నూనెతో రోగాలు తగ్గిస్తామని, ప్రార్థన చేస్తే అన్నీ నయమైపోతాయని, కరోనా సమయం కూడా ఎంతోమంది నానా రకాల ఇబ్బందులు గురి చేశారు. అలా వీళ్ళు ఏదైనా దారి తప్పుతూ ఉంటే వాళ్ళు సెట్ చేయాలి. అలా కాకుండా ఫారిన్లో చేసుకుంటున్నారు, ఇక్కడ కూడా చేసుకోవచ్చని, నీ భార్యలు ఒప్పుకుంటే ఇంకేం నువ్వు చేసుకోవచ్చని ఏదేదో మరి వాళ్ళ ఎగ్జాంపుల్స్ చెప్పారో మరి వీళ్ళు అనిపించిందో తెలియదు. కానీ మొదటి భార్యకి పిల్లలు పుట్టలేదు, రెండో భార్య అప్పలమ్మనామని చేసుకున్నాడు. వాళ్ళకు బిడ్డ పుట్టారు, I think కొడుకు, ఓకేనా? మరలా బిడ్డలు కావాలని అనుకున్నాడట, బిడ్డలు పుట్టలేదట. కనీసం డాక్టర్ కావాలి కదరా అయ్యా. Then మళ్ళీ మనోడు వేరే అమ్మాయితో ప్రేమలో పడ్డాడు, ఆమె పేరు లక్ష్మి. ఏం చేశాడు? ఇద్దరు భార్యలు చెప్పేశాడు, నేను లక్ష్మీ నామని ఇష్టపడ్డాను, నాకు ఇంకా పిల్లలు కావాలి అని. ఆ లక్ష్మీ సైడ్ ఉన్న మనిషి కూడా ఒప్పుకున్నారట. ఈ ఇద్దరు భార్యలు కూడా ఇంకేముంది, మొగుడు ప్రేమగా ఇంకేం కావాలి. మరి ప్రభు కళ్ళ కనిపించి చెప్పాడో పాస్టర్ చెప్పాడో మనకు తెలియదు అవన్నీ. వీళ్ళు బ్రహ్మాండంగా యెహోవా నిర్దేశించినటువంటి శుభకార్యం అన్నట్టుగా చెప్తూ, కార్యము శుభకార్యం కూడా వాళ్ళ యెహోవా నిర్దేశించిన కార్యము సమయం ఏదో చెప్తూ వెనకాల పెడతాం చూడండి. పరిశుద్ధ వివాహం అంట, ఇద్దరు భార్యలు ఉన్నారు, మళ్ళీ మూడో పెళ్ళి, మళ్ళీ ముందున్న వాళ్ళకి విడాకులు ఇవ్వాల. అది మొన్న 25వ తారీఖు జరిగింది. నేను నిన్న మొన్న వీడేద్దాం అనుకున్నా, కుదరలా, ఇప్పుడు ఇస్తున్నా. సీరియస్గా మరలా చెప్తున్నా, క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా, బౌద్ధులైనా, సిక్కులైనా, జైనులైనా, పార్సీలైనా మీరు ఎవరైనా కావచ్చు కాక, ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకోండి, మైండ్ని ఎడ్యుకేట్ చేయండి. అంతే తప్ప మీ మతంలో అవి ఉన్నాయి, మీ మతాధికారులు ఇవి చెప్పారు, వాళ్ళు ఏది చెప్తే చేద్దాంలే, దయచేసి అలా ఉండకండి. తర్వాత భారతదేశానికి సంబంధించి కావచ్చు, లేదు మనుషులకు సంబంధించి కావచ్చు, వివాహం అన్నప్పుడు దానికంటూ ఒక పద్ధతి అనేది ఉంది, దాని దగ్గర ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చాడు మూడో భార్య అని, పిల్లలు కావాలి అని. ఇప్పుడు ఏమో కూడా పిల్లల పొట్ల మళ్ళీ నాలుగో భార్యని చేసుకుంటాడా? మళ్ళీ అది కూడా పరిశుద్ధ వివాహమేనా? అది కూడా యెహోవా అనేది నిర్దేశించాడని చెప్పేసి అంటారా? దేవుడిని ఇప్పుడు వాళ్ళు తక్కువ చేస్తున్నట్లు లెక్క, దేవుడి పేరు చెప్పి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నట్టే. పరిశుద్ధ వివాహం ఏంటంటే బాబు అసలు. మళ్ళీ బ్రహ్మాండంగా అమ్మాయి తరఫు వాళ్ళు, అబ్బాయి తరఫు వాళ్ళు అంతా వచ్చున్నారు. అబ్బాయి తరఫు వచ్చే వాళ్ళు ఇద్దరు భార్యలు పెళ్లి పెద్దలు. ఓ అమ్మ మన గట్టిగా జరిగిందంట ధూమ్ ధామ్గా ఫంక్షన్ కూడా. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ప్రభువా ఈ అజ్ఞానుల్ని ఈ పాపుల్ని క్షమించు, వారిని సవ్యమైనటువంటి మార్గంలో నడిపించు. అంతిమంగా పాపులు ఎక్కువైపోతున్నటువంటి ఈ లోకంలో పాపాలు పెరిగిపోకుండా పాపులుగా ఉన్నోళ్ళు మంచివారిగా మారేలాగా నీవు ఆ రకంగా అందరిలో కూడా మార్పుని తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నా. ఆమె.